హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ నెల ఐదవ తేదీ అమావాస్య. ఈ అమావాస్య రోజు మీ ఇంటికి కానీ వ్యాపార సంస్థలకు కానీ దిష్టి దోషం తగలకుండా, అలాగే ఒకవేళ దిష్టి దోషంతో బాధపడుతూ ఉన్నా కూడా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అంతగా భయపడవలసిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. దిష్టి దోషాలు కానీ వాస్తు దోషాలు కానీ ఏమున్నా కూడా తొలగిపోతాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నది బూడిద గుమ్మడికాయ. అమావాస్య రోజు మీరు ఈ యొక్క బూడిద గుమ్మడికాయని తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి బొట్లు పెట్టి దానికి మీరు అలంకరణ చేసి మీ ఇంటికి దిష్టి తీసి దానిని పగలగొట్టండి. ఇంకో చిన్న పరిహారం ఏంటంటే ఉప్పు ఉప్పును ఒక బౌల్లో పెట్టుకొని వ్యాపార సంస్థల్లో కానీ ఎక్కడైనా సరే దానిని ఒక మూలన అనేది పెట్టండి. ఇలా చేసినట్టయితే మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మూడవ పరిహారం చాలా చాలా మంచి పరిహారం. ఈ పరిహారానికి ఎండు కొబ్బరి చిప్ప తీసుకోండి. తీసుకొని అందులో ఏమేయాలంటే పచ్చ కర్పూరం కానీ లేదంటే కర్పూరం కానీ లేదంటే లవంగాలు కానీ వేసి కాల్చి అందులో ఒక చుక్క నెయ్యి అనేది వేసి ఆ మంట వచ్చిన తర్వాత మీ వ్యాపార సంస్థలు అయితే బయట నిలబడి ఎడమ చేతితో పట్టుకొని దిష్టి తీయండి. అలాగే ఇంట్లో అయితే ఇంటి బయట నిలబడి దిష్టి తీయండి. ఇలా చేసి చూడండి, ఎలాంటి నరదిష్టి కానీ నరఘోష కానీ ఏ సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే దిష్టి తీసేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు కానీ లేదంటే అమ్మమ్మలు కానీ ఎవరైనా సరే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఆ యొక్క ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళతో దిష్టి తీయించినట్టయితే చాలా చాలా మంచిదన్నమాట. చాలా త్వరగా కూడా తొలగిపోతాయి ఏ దోషం ఉన్నా కూడా. అలాగే ఈ యొక్క పరిహారం అనేది సాయంకాలం చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయతో దిష్టి కానీ లేదంటే కొబ్బరి చిప్పలతో తీసినటువంటి దిష్టి కానీ కోడిగుడ్డు ఏదైనా సరే సాయంత్రం చీకటి పడిన తర్వాత తీయాలి. ఈ దిష్టి తీసేటప్పుడు ఎవరు చూడకూడదు. అలాగే ఇది దిష్టి తీసిన వాళ్ళు వెంటనే నీళ్లు దగ్గర పెట్టుకొని కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి స్నానం చేయాలన్నమాట. ఇలా చేస్తే ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులున్నా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే చిన్నపిల్లల ఏడుపులు కానీ జ్వరాలు కానీ ఏమన్నా కూడా అవి అక్కడికక్కడే తొలగిపోతాయి అన్నమాట. బూడిద గుమ్మడికాయని మాత్రము పెద్దవాళ్ళుగా రెండు చేతులతో పట్టుకొని దిష్టి తీసి పగలగొట్టండి. రెండుగిన ఉంటే ఒకటి మాత్రము మీ ఇంటి ఎదురుగా కానీ లేదంటే వ్యాపార సంస్థల్లో కానీ తాడుతో కట్టండి అన్నమాట. ఇలా చేసి చూడండి, ఎలాంటి దోషాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. అలాగే అమావాస్య అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఇంకొక పరిహారం ఏంటంటే ఒక ప్రమిదలో లవంగాలు వేసి కొంచెం సాంబ్రాణి పౌడర్ వేసి ఇల్లంతా తిప్పండి. అలాగే వ్యాపార సంస్థలు అయితే వ్యాపార సంస్థలో కూడా తిప్పండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క దోషం ఉన్న మొత్తం పోయి దరిద్ర దేవత ఉన్నా కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. చాలా చాలా చక్కని పరిహారం అండి ఇది. ఈ ఐదు పరిహారాలు చేసినట్టయితే అమావాస్య నుంచి మీరు తప్పించుకోవచ్చు. నెలకు ఒక్కసారే కదా అమావాస్య వచ్చేది, కాబట్టి ఈ ఒక్కసారి మాత్రం ఈ అమావాస్య రోజు ఈ పరిహారాలు మీరు తప్పక చేసుకోవాలి. ఇదండి ఈ రోజుటి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఎలాంటి దిష్టి పరిహారాలు కావాలన్నా, వ్యాపారంలో అభివృద్ధికి కానీ మీరు నన్ను కామెంట్ రూపంలో అడిగినట్టయితే ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. గుమ్మడికాయ అనేది చాలా చాలా మంచి పరిహారం. ఖచ్చితంగా ఈ అమావాస్యకు చేసి తీరండి. ధన్యవాదాలు.